ఐదు సంవత్సరాల పరిపాలనలో ప్రజలతో పనిచేస్తుంటే ఆయన ఈ రోజు ఆ లెటర్ రాసేటువంటి పరిస్థితి ఉండకపోయింది ఒకసారి అసెంబ్లీలో ఆయన మాట్లాడినటువంటి రికార్డులే ఉన్నాయి ఒకసారి ఆయన ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు అసెంబ్లీలో ఒకసారి ఆ రికార్డు చూసుకుంటే ఆయనకి తెలుస్తుంది నేను కూడా ఎందుకంటే అసెంబ్లీలో ఉన్నా ఒకసారి ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నీకు ఇరవై మూడు మంది ఉన్నారు ఒక ఎమ్మెల్యేని నేను తీసుకుంటే నీకు పదిహేడో పద్దెనిమిదో వచ్చేస్తే నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా నీకు మిగలదు నేను తలుసుకుంటే అన్నాడు అంటే ఆయన చెప్పింది ఏంటి ఆ రోజు అంటే పద్దెనిమిది మంది ఉంటేనే నీకు ప్రతిపక్ష హోదా అది నేను తీసుకుంటే హోదా కూడా ఉండదని ఆ రోజు అసెంబ్లీలో చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు అబ్బాబ్బాయి నెంబర్ తో సంబంధం లేదు ప్రతిపక్షం వాదా నాకు ఇవ్వాలని అంటే రికార్డులు రెండు మీరు మీడియా ఉన్నారు కాబట్టి ఆ రికార్డు ఒకసారి కావాలంటే నేను మీకు పంపిస్తాను ఆ రోజు అసెంబ్లీలో ఆయన ఏం మాట్లాడాడు అని మీరు కూడా అవి రెండు కూడా పెట్టండి ఆ రోజు ఏం మాట్లాడాడు ఆయన ఈ రోజు లెక్కలో ఎవరు అవదహరించాడో రాయండి అంటే అధికారులు ఉన్నప్పుడు ఇప్పుడు ప్రజలే తిరస్కరించారు ప్రజలే ప్రజలే తిరస్కరించారు జగన్మోహన్ రెడ్డిని అంటే కనీసం అధికార పక్షమే కాదు ప్రతిపక్షంలో ఉండడానికి కూడా అర్హుడు కాదు ఇటువంటి వ్యక్తి అసలు ప్రజాస్వామ్యంలో ఉండడానికి అర్హుడు కాదని ప్రజలు ప్రజలు ఇచ్చారు తీర్పు అది అంటే ప్రజల తీర్పుని ఆయన గ్రహించుకుని ఎక్కడ తప్పులు చేశాము ఏం పొరపాట్లు చేశాము అని దాని మీద రివ్యూలు చేసుకుంటే ఆయనకి ఏదైనా భవిష్యత్తులో ఆలోచన ఉంటుంది తప్ప ఇంకా అతన్ని ఇంకా ఆ మాయలోనే ఆ భ్రమలోనే ఉండి అంటే ఇంకా రేపొద్దురు భవిష్యత్తులో ఆ పదకొండు కూడా ఆయనకి మిగిలి పరిస్థితి ఉండదు